హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Vijaya shorts and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి మా తమ్ముడు మ్యారేజ్ అనమాట. మా పెద్దమ్మ గారు వాళ్ళ అబ్బాయిది వచ్చాం అనమాట. ఇక్కడ నుంచి మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు అందరూ కూడాని. ఓకే ఫ్రెండ్స్, చూసేయండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ఏంటి అన్నీ చూపించేస్తాను మీకైతే. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఏ అందరూ హాయ్ చెప్పండి. భోజనం చేసింది మా పెద్దమ్మ, రోటీ చేస్తుంది. మా తమ్ముడు హాయ్ చెప్పరా, పెళ్లి కొడుకు. హాయ్ పెళ్లి కొడుకు. ఇంకోండి పెళ్లి కొడుకు తండ్రి తల్లి అనమాట. ఇంకో రొట్టెలు చేస్తుందండి. వీళ్ళు హడావిడిది అనమాట. మా పిన్నమ్మ వచ్చి పిండి కలుపుతుంది అనమాట, చూసుకోండి. మా అమ్మమ్మ వచ్చి పిల్లతో డ్యాన్స్ వేసేస్తుంది. హాయ్ చెప్పు. ఇదిగోండి ఈయనే పెళ్లి కొడుకు తండ్రి అనమాట. ఇతనేం పెళ్లి కొడుకు చిన్నానమాట. చిన్నానా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అంగోండి మా పిల్లలైతే ఆడుకుంటున్నారు.
మేమైతే వీడియో తీస్తున్నాను.
మరి ఈత తల్లి చపాతీ తింటుంది. మా అత్త మా అక్క వాళ్ళందరూ కూడా పువ్వులు గుచ్చుతున్నారు అనమాట. పెళ్లి హడావడి రేపు. రీతు రీతు తల్లి. ఓకే ఫ్రెండ్స్, పెళ్ళి ఇల్లు చూడండి ఎంత కలకలాడుతా ఎంత బాగా డెకరేషన్ చేశారో. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.